Hi guys, welcome to my channel Renus home cooking. నిన్నటి వీడియోలో అరటి లింగాలతో కూర చేసి చూపించాను కదా. ఈరోజు అరటి పువ్వుతో పప్పు చేసి చూపిస్తున్నాను, పెసరపప్పు యూస్ చేసి. ఇంకా ఈ అరటి పువ్వును యూస్ చేసి రకరకాల వంటకాలు చేసుకుంటారు. డయాబెటీస్ ఉన్నవారికి ఈ అరటి పువ్వు సూపర్ ఫుడ్ అని చెప్పాలి. లేడీస్లో వచ్చే మెన్స్ట్రల్ బ్లీడింగ్ సమస్యలను కూడా ఇది తగ్గిస్తుంది. అలాగే రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. ఈ పువ్వులన్నింటినీ క్లీన్ చేయడం కొంచెం టైం పడుతుంది. దీనికి ఉండే స్టిగ్మా అండ్ టెపల్ తీసేయాలి, ఎందుకంటే ఇది కూరలో బిటర్ టేస్ట్ వచ్చేస్తుంది. అలాగే డైజెస్ట్ కూడా అవ్వవు. ఇంకా కూర రెడీ చేయడానికి అయితే ఈ పువ్వులన్నిటిని కొంచెం మిక్సీ పట్టాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకున్నాను. 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడకట్టిన దాన్ని అంతటినీ కూడా ఒక గిన్నెలోకి సపరేట్గా పిండేసి ఉంచుకోవాలి. కడిగేటప్పుడు ఇలా స్ట్రైనర్ యూస్ చేస్తే ఎక్కువ వేస్టేజ్ అనేది వెళ్ళదు. ఇక్కడ పెసరపప్పు కొంచెం సేపు నానబెట్టాను. ఇదే గిన్నెలో అరటి పువ్వును అంతటినీ కూడా వేసేసి రెండు కలిపి ఉడికించుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇది ముద్దలా పేస్ట్లా ఉండదండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. దీనికి పోపు పెట్టేసి కూరలో కలిపేసుకోవాలి. అరటి పువ్వు బాగా వేడి చేస్తుంది అంటారు, అందుకని పెసరపప్పు కాంబినేషన్తో చేసుకుంటే చలవ చేస్తుంది. ఈ సమ్మర్ సీజన్లో ఇలా వండుకుంటే బెటర్. అరటి పువ్వుని ముందుగా ముక్కలు చేసి మిక్సీలో వేసి ఉంచుకున్నాం కదా, సేమ్ దాన్ని చింతపండు పులుసు పెట్టి ఉడకపెట్టి తర్వాత పోపు పెట్టి పులిహోర పోపులా కూడా చేస్తారు. ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అరటి పువ్వు పచ్చడి చేస్తారు. మసాలా వడల కింద శనగపప్పు కాంబినేషన్తో కలిపి వేస్తారు. మరి మీరు ఎలా చేస్తారో ఒకసారి చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.